హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక చిన్న మాట మీతో చాలా రోజుల నుంచి చెప్పాలనుకుంటున్నానండి. భర్త పెళ్ళైతే భర్త భార్య అని పెద్దవాళ్ళు చేశారు అనేది ఒకటి. ఆ తర్వాత పిల్లలు పుట్టారు, వాళ్లకు మన మా అమ్మ నాన్న ఎలా మనకు బాధ్యతగా పెళ్ళిళ్ళు చేసి పంపించారో మనం కూడా అంతే పెళ్ళిళ్ళు చేసి పంపించాలి, మన బాధ్యత అయిపోతుంది. అంతేకాని పిల్లలు చూడాలి, పిల్లలు అన్నం పెట్టాలి, తండ్రిని చూడాలి, తండ్రి చూసే బాధ్యత కొడుకుతుంది, తల్లిని చూసే బాధ్యత కూతురుకుంది అనేది ఆ పద్ధతి ఏంటి? అలా ఎందుకు వాళ్ళు చూడాలి? మన జాగ్రత్తలో మనం ఉండి మనకంటూ కొన్ని డబ్బులు ఉంచుకొని మన జాగ్రత్తలో మనం ఉండి మన డబ్బులు మనం సేవ్ చేసుకొని మనకంటూ మనం బతకాలి. కానీ పిల్లలు చూడాలి, వాళ్ళు చూడాలి, వాళ్ళు చేయాలి, భర్త అన్నం పెట్టాలి అనేది రీజన్ ఏంటో నాకైతే తెలియదు. నాకు అలా ఇష్టపడటానికి నాకైతే ఇష్టం లేదు. నాకంటూ ఒక స్థానం ఏర్పాటు చేసుకోవాలి, నా ప్రాపర్టీ నేను జాగ్రత్త చేసుకోవాలి, ఉన్న దాంట్లో బతకటం నేర్చుకోవాలి, ఉన్నయే మనం తినాలి, మనకి ఎంత ఉంటే మన అంతలోనే ఉండాలి. భర్త కాబట్టి వాళ్ళ ఆయనకు అన్నం పెట్టాలి, ఆయనకు సేవ చేయాలి. ఆ పద్ధతి అయితే నాకు నచ్చదండి. నాకంటూ నా జాగ్రత్త నేను ఉండాలి, భర్తకు అన్నం పెట్టాలి, చూడాలి, మంచి చెడు చెయ్యాలి, నా బాధ్యతగా నేను చేస్తాను. ఆయన నాకు చెయ్యాలి అన్నీ, నాకు ఆయన ఎందుకు బంగారం చేయించాలి, భార్యగా అది ఆస్తులు ప్రాపర్టీ కూడా పెట్టాలి, నాకు నా పేరు మీద పెట్టాలి, అధికారం డిమాండ్ అనేది నాకు నచ్చదు. భర్త అంటే భర్త, ఆయన మొన్నటిదాకా పెళ్ళవ్వబట్టి ఆయన ఎవరో నేనెవరో తెలిసింది, లేకపోతే ఆయన ఎవరో నేనెవరో ఎవరికి తెలుసు? తల్లిదండ్రి చేశారు కాబట్టే కానీ లేకపోతే ఆయన ఎవరో నా నేనెవరో ఆయనకు తెలియదు కదా. ఈ కలియుగంలో అందరూ ఎలా పెళ్ళిళ్ళు చేశారో అలాగే పెళ్ళిళ్ళు మా అమ్మ నాన్న చేశారు, వాళ్ళు చేసుకున్నారు అంతే. నాకు నా పద్ధతి అయితే ఇదండి. నా జాగ్రత్తలో నేను ఉండాలి, నా భర్త తెచ్చిన దాంట్లో నేను సర్దుకొని నాలుగు రూపాయలు దాచిపెట్టుకొని తనకంటూ నేను సేవ చే చేయాలి, భర్తకు చేయాలి. అంతేగాని ఆయనకు నేను చేస్తున్నాను కాబట్టి ఆయనకు ప్రాపర్టీ పెట్టాలి, అది పెట్టాలి, ఇది పెట్టాలి అనే రూల్స్ అయితే నేను అడగను.
భర్త అయినంత మాత్రాన అసలు అన్నం మాత్రం పెట్టాలని ఎందుకు అనుకోవాలండి? చేతులు కాళ్ళు ఇచ్చాడు దేవుడు. కష్టపడి ఏదో రూపంలో మనం బతకాలి. కష్టపడి డబ్బులు సంపాదించుకొని నా అన్నం నేను తినాలి. అంతేగాని భర్త పెడితేనే నాకు జరుగుద్ది, లేకపోతే లేదు అనే డిమాండ్ అయితే నాకు నచ్చదు. నాకు అవకాశం ఉంటే నాకంటూ నేను కష్టపడి నా చేతనైన పని చేసి బతికి అనేదే నాకు ఇష్టం. అది అలవాటు నాకు మొదటి నుంచి అలా ఇష్టం నాకు. ఇలా బతకాలంటే నాకు ఇష్టం. మరి మీరేమంటారు? నేను చెప్పింది రాంగా రైటా? ఒకళ్ళ మీద డిమాండ్ అనేది ఎప్పుడు ఉండకూడదండి. పిల్లల మీద పిల్లలు చూడాలని ఎందుకు అనుకోవాలి? మనకంటే వాళ్ళ పిల్లలు మనకు చూడాలా? అదేమన్నా రూలా? కొడుకు మోయాలి అంటే కొడుకు మోయకపోతే ఇంకెవరు మోయకూడదా చనిపోతే? కొడుకు లేనోళ్ళు ఉంటారు, అప్పుడేం చేస్తారండి? ఎవరో ఒకళ్ళు మోయాలి కదా.